ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారిని, బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత గారిని ఎంపిక చేసినారు. ఇంకా బీజేపీ నుంచి పెండింగ్లో పెట్టారు. ఇంకా టీడీపీ నుంచి ఏమన్నా నిలబెడతారో ఏమో ఇంకా తెలియట్లేదు. చూసుకుంటే ఈ కాంగ్రెస్లో జూబ్లీహిల్స్ టికెట్ దక్కించుకున్న నవీన్ యాదవ్ గారు ఎంపిక చేయడంతో కాంగ్రెస్ పార్టీలో ముసలం ఏర్పడింది. ఎవరంతకు వాళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నారు. అంజన్ కుమార్ యాదవ్ గారు చాలా బాధపడుతున్నారు, అలుగుతున్నాడు కూడా. అంజన్ కుమార్ యాదవ్ గారు చాలా ఇబ్బంది పడుతున్నాడు. నాకెందుకు టికెట్ ఇవ్వలేదు అనేది కూడా అంజన్ కుమార్ గారు యాదవ్ గారు బాధపడుతున్నారు. ఏమిటంటే దీంట్లో జూబ్లీహిల్స్ టికెట్లో ముసలం ఏర్పడింది కాంగ్రెస్ పార్టీలో. ఏమిటంటే ఒకరి టికెట్ వస్తే ఒకరు ఉండరు, వీళ్ళని మళ్ళీ బుజ్జగించాలా. ఏమిటంటే ఈ నవీన్ యాదవ్ గారి పేరు ప్రకటించడంగానే చెట్టుకోరు పుట్టుకోరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఈ బుజ్జగింపుల యాత్ర చేపట్టారండి. ఎవరు? మీనాక్షి గారు, మంత్రులు, పార్టీ నాయకులతో అంటీ ముట్టనట్టుగా నవీన్ యాదవ్ గారు ఉంటున్నారని, అభ్యర్థిపై ఇన్ఛార్జి మంత్రుల్లోనే భేదాభిప్రాయాలు ఉన్నాయని, పునరాలోచనపై ముందే సీఎంకు సూచనలు ఇచ్చారంట. ఏమిటంటే నవీన్ యాదవ్ గారి మీద అంత లేదని అనేది కూడా కాంగ్రెస్ పార్టీలో అప్పుడే ముసలం ఒకరి టికెట్ ఇచ్చి ఇంకొకరికి, ఇంకొకరు పెడితే ఇంకొకరి టికెట్. ఏమిటంటే ఈ జూబ్లీహిల్స్ టికెట్ ముసలము కాంగ్రెస్ పార్టీని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది అధిష్టాన నిర్ణయం. ఇటు ఎన్నాళ్ళు మభ్యపెట్టిన సీఎం వర్గం తాము అనుకున్న వాళ్ళకు టికెట్ ఇప్పించిందని ఆగ్రహంతో పార్టీలో అగ్గిపారేసింది. ఏమంటే రేవంత్ రెడ్డి గారికి అనుకున్న వాళ్ళకే టికెట్ వచ్చింది అనేది కూడా చేశారు. ఏమంటే నవీన్ యాదవ్ గారు అభ్యర్థిగా ప్రకటించిన అసంతృప్తితో ఉన్నారనేది కూడా తెలుస్తుంది. అలాగే ఈ అంజన్ కుమార్ యాదవ్ గారు విషయం చూసుకుంటే, అంజన్ కుమార్ యాదవ్ గారు చూసుకుంటే ఆయనకు జూబ్లీహిల్స్ టికెట్ దక్కపోవడంతో ఆగ్రహం. కామారెడ్డి మల్కాజ్గిరిలో స్థానికేతరులు పోటీ చేయలేదా, నాకెందుకు టికెట్ ఇవ్వరు అని టీపీ నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను కదా, ఎక్కడైనా పోటీ చేయొచ్చు, నేను ఒరిజినల్ కాంగ్రెస్ నేతలకు 200% అన్యాయము అని మన అంజన్ కుమార్ యాదవ్ గారు విమర్శిస్తున్నారు. ఆయన ఆఫీస్కి వెళ్ళి బుజ్జగిస్తున్నారు. ఎవరంటే మీనాక్షి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ వెంకటస్వామి గారు, వివేక్ గారు, వీళ్ళు ముగ్గురు పోయి అంజన్ కుమార్ యాదవ్ గారిని బుజ్జగిస్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఏమంటే ఇది ఏమిటంటే ఎవరంటే వాళ్ళు ఈ చేస్తూ ఉంటారు, బుజ్జగించాలి, లేదంటే మళ్ళీ ఇంకో విధంగా అయిపోతుంది ఈ పరిస్థితి. అట్లాగా చూసుకుంటే నిన్న అంజన్ కుమార్ యాదవ్ గారి ఆఫీస్కి వెళ్ళి వీళ్ళందరినీ కూడా బుజ్జగించారు. ఏమిటంటే కాంగ్రెస్ పార్టీలో నాకెందుకు టికెట్ ఇవ్వలేదని అంజన్ కుమార్ యాదవ్ గారు చేస్తున్నారు. నవీన్ యాదవ్ గారు లోకల్ కావచ్చు, నేను లోకల్నే కదా, నాకెందుకు ఇవ్వలేదనేది కూడా అంజన్ కుమార్ గారు అలగడం, ఆయన్ను బుజ్జగించడం కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ టికెట్ ముసలం అనేది స్టార్ట్ అయింది. దీనికి ఏమంటూ ఏమి దీని పరిస్థితి చూస్తే చాలామంది ఆశాభావులు ఉన్నారు జూబ్లీ హిల్స్లో, కానీ అందరూ కూడా అసంతృప్తికే గురి చేసింది. తమకు టికెట్ దక్కనందుకు వారు అలకపోవడంతో అధిష్టాన ప్రతినిధులు రంగంలోకి దిగారు. ఇంక మాజీ మంత్రి, ఆయన మాజీ ఎంపీ కూడా, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అంజన్ కుమార్ యాదవ్, అట్లాంటి ఆయన ఆందోళన కూడా దక్కపోవడంతో ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు మన అంజన్ కుమార్ యాదవ్ గారు. దాంతో అప్రమత్తమైన పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ వెంకటస్వామి గారు ఆయన కార్యాలయానికి వెళ్ళి బుజ్జగించారు. వాస్తవానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు కాంగ్రెస్ అభ్యర్థిపై సర్వేలు నిర్వహించినప్పుడే టికెట్ తనకే ఇవ్వాలని, గెలిచాక మంత్రి పదవి ఇవ్వాలని అంజన్ కుమార్ యాదవ్ గారు డిమాండ్ చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. కానీ అంజన్ కుమార్ గారు చాలా పోస్టులు కూడా ఏర్పాటు చేశారు. టికెట్ వస్తుందని చాలా కష్టపడారు. అయితే నవీన్ యాదవ్ గారి టికెట్ అభ్యర్థాన్ని అధిష్టానం ప్రకటించడం కూడా ఆయన అసంతృప్తిని బయటపెట్టారు. ఏమనంటే అంజన్ కుమార్ గారు యాదవ్ గారు, నేను ఒరిజినల్ నేతలకు, నేను కాంగ్రెస్ నాయకుడిని, నాకు 200% అన్యాయం జరిగింది అనేది కూడా ఆయన చెప్తున్నారు. ఎక్కడో నా లోకల్ అంటున్నారు కదా, మళ్ళీ గతంలో ఒక ఆయన కామారెడ్డి మల్కాజ్గిరిలో పోటీ చేసినప్పుడు రాని లోకల్ నాన్ లోకల్ సమస్య జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎందుకు వచ్చింది అనేది కూడా ప్రశ్నించారు. వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో తాను ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు అనేది కూడా ఈయన అంజన్ కుమార్ యాదవ్ గారు చెప్తున్నారు. ఈయన అంజన్ కుమార్ యాదవ్ గారి కార్యాలయానికి వెళ్ళి అధిష్టానం చెప్పింది, ఇది అధిష్టాన నిర్ణయము అని కూడా బుజ్జగింపుతో మెత్తబడినారు అంజన్ కుమార్ యాదవ్. మధ్యాహ్నానికి అలక మీడారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పార్టీ చర్చల్లో తాను మనస్తాపానికి గురయ్యానని, కానీ రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే తనకు ముఖ్యమని అన్నారు. అయితే పార్టీ కష్టకాలంలో ఎంత ఉన్న తనను ఇప్పుడు పక్కన పెడతారని ఆవేదన వ్యక్తం చేశారు. నెక్స్ట్ గత ఎన్నికల్లో ముషీరాబాద్ టికెట్ నుంచి పోటీ చేశారు అంజన్ కుమార్ యాదవ్. అప్పుడు గెలిచి ఉంటే మంత్రి పదవిని అయ్యేది అని కూడా పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు.
హైదరాబాద్లో కాంగ్రెస్ను అంజన్ కుమార్ పెద్ద దిక్కుగా ఉంటూ వస్తున్నారని కూడా తెలిపారు. కంటోన్మెంట్లో గెలిచినట్లుగానే జూబ్లీహిల్స్లోనూ కాంగ్రెస్ గెలవబోతుందని అంజన్ కుమార్ యాదవ్ గారు చెప్తున్నారు. ఇంకా చాలామంది దీంతో ఈ మొత్తం చాలామంది వెళ్ళారు. ఈ టికెట్ ఆశించిన భంగపడలో మరో ఇద్దరు నేతలు రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ మురళీగౌడు గురువారం నుంచి పార్టీ అగ్రనేతలకు ఫోన్లు అందుబాటులోకి రాలేదు. ఇంకా శుక్రవారం సాయంత్రం మంత్రులు వివేక్, పొన్నం, ఏఐసిసి ఎన్నికల ఇన్ఛార్జి విశ్వనాథన్ తదితరులు సిఎన్ రెడ్డి, మురళీగౌడ్ ఇళ్లకు వెళ్ళారు. పార్టీ నిర్ణయాన్ని గౌరవించాలని, మున్ముందు సముచిత గౌరవం దక్కేలా చూస్తామనేది కూడా వాళ్ళు చెప్పారు. ఇంకా మరో ఆశావరాలు కంచర్ల విజయలక్ష్మితోనూ మాట్లాడేందుకు ప్రయత్నించగా ఆమె అందుబాటులోకి రాలేదని సమాచారం. ఇలా అంజన్ కుమారు గారు, సిఎన్ రెడ్డి గారు, విజయలక్ష్మి గారు అందరూ బుజ్జగించాలి. ఇంకా కాంగ్రెస్ వాళ్ళు పోయి వాళ్ళ ఇండ్లకు పోయి బుజ్జగించి వాళ్ళను దారిలోకి తెచ్చుకుంటున్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీలో ముసలం అంటే ఇట్లే ఉంటుంది. స్వతంత్రం ఎక్కువ, వాక్ స్వతంత్రం ఎక్కువ. అదే ఇంక ఏరే పార్టీలో అట్లా ఉండదు. ఫలానా వాళ్ళు టికెట్ అంటే దానికి అనుకూలంగా ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఇదొక బుజ్జగింపు, ముసలం అంటారు. ఒకరి టికెట్ ఇస్తే మిగతా వాళ్ళు అందుబాటులో లేకపోవడం, పార్టీలు మారడం అది కూడా చేస్తారు. ఇప్పుడు ఏమంటే అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళు సైలెంట్గా ఉండారు. అదే అధికారం లేకుండా ఉంటే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతారు. ఇదేమిటంటే ఇది కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఈ అంజన్ కుమార్ గారి అలక, బుజ్జగింపు, జూబ్లీ హిల్స్లో ముసలం, ఇవన్నీ కూడా ఏ స్థాయికి చేరుతాయనేది కూడా చూద్దాం. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.